పట్టుకో నాయన, పట్టుకోమ్మా, పట్టుకో, బాగా చదువుకో. తినగాక దాన్ని.
నోట్లో పెట్టుకో
పట్టుకో నాయన, పట్టుకోమ్మా, పట్టుకో, బాగా చదువుకో. తినగాక దాన్ని.
నోట్లో పెట్టుకో.
లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ గణనాథుని ఉత్సవాలు ఈరోజు రెండో రోజుకి చేరుకున్నాయి. ఈరోజు ఉదయాన్నే ఏడు గంటలకి మా లంబోదర సెంటర్లో విద్యా గణపతిగా కొలువై వచ్చినటువంటి ప్రతి విద్యార్థికి కూడా నోట్ పుస్తకం, పెన్ను, చిన్నపిల్లలైతే పలకలు అన్నీ కూడా అందిస్తూ ఉన్నాం. ఈరోజు మధ్యాహ్నం నాలుగు గంటలకి ఉట్టి మహోత్సవ కార్యక్రమం nellore నగరంలో ఇప్పటి వరకు ఎవరు చూడనటువంటి కార్యక్రమం ఉట్టి మహోత్సవ కార్యక్రమం. అంటే గుర్రాల మీద ఉట్టిని ఊరేగిస్తూ నగరం మొత్తం కూడా ఇటు తిప్పుతూ అక్కడ తీసుకుని వచ్చి అది కూడా అంగరంగ వైభవంగా ఉట్టి మహోత్సవ కార్యక్రమం ఉంటుంది. నాలుగు గంటలకి నగర ప్రజలందరూ కూడా మన లంబోదర గణేష్ సెంటర్కి వచ్చి ఆ ఉట్టి మహోత్సవ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటూ ఈరోజు రెండవ రోజు, రేపు మూడవ రోజు మూడు వేల టన్నులు అంటే మూడు మూడు టన్నులు సారీ మూడు వేల కేజీల పూలతో పూలాంగి సేవ కూడా రేపు మన లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ వారి ఉదయం ఏడు గంటల నుంచి ప్రారంభిస్తాం. రాత్రి వరకు వచ్చిన భక్తులందరి చేత కూడా పూలాంగి సేవ కార్యక్రమం చేస్తాం. సాయంత్రం రేపు అంటే ఎల్లుండు నాలుగవ రోజు సాయంత్రం ఐదు గంటలకి మెగా ఈవెంట్ మరియు లడ్డు వేలంపాట కార్యక్రమం ఉంటుంది. తర్వాత ఐదవ రోజు సాయంత్రం ఐదు గంటలకి ఏదైతే నగరోత్సవం మన లంబోదరుడి ఉత్సవం నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. కావున నిన్న ఒక్కరోజే నిన్న ఒక్కరోజే మన లంబోదర గణేష్ సెంటర్ని యాభై వేల పైచిలుకు మంది భక్తులు నిన్న విచ్చేసి ఈ లంబోదరుని దర్శించుకున్నారు. నిజంగా మా కమిటీ సభ్యులందరూ కూడా ఇది పూర్వజన్మ సుకృతంగా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఎందుకంటే పెట్టినటువంటి మొదటి రోజే పోయిన సంవత్సరం ముప్పై వేల మంది వచ్చారు, ఈసారి కూడా ముప్పై ఐదు వేల మంది వస్తారేమో అనుకున్నాం. కానీ పెట్టిన మొదటి రోజే యాభై వేల మంది భక్తులు వచ్చారు. ఈరోజు మధ్యాహ్నం ఇప్పటికీ ఒక పదివేల మంది దాటారు ఉదయం నుంచి ఇప్పటి వరకు. అంటే నిజంగా కష్టపడి మంచి ఉద్దేశంతో చేస్తే ఆ భగవంతుడి ఆశీస్సులు ఉంటే ప్రజలందరూ కూడా భక్తులందరూ కూడా ఆశీర్వదిస్తారనే దానికి ఈ లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ ఒక ఉదాహరణ. ఈరోజు ఖచ్చితంగా మేము చెప్తా ఉన్నాం, భక్తులందరూ కూడా ఎంతమంది వచ్చినా కూడా వాళ్ళు అన్ని ఏర్పాట్లు ప్రసాదాలు అన్నీ ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి ఇంకా రాని వాళ్ళందరూ కూడా వచ్చి లంబోదరుని ఆశీస్సులు పొందాలని కోరుకుంటా ఉన్నాం.